అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీలత గారు రచించిన ఏది పవిత్రత అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. శనివారం వెంకటేశ్వర స్వామి దేవాలయం విపరీతమైన రద్దీగా ఉంది. తోసుకుంటూ లోపలికెళ్లి కుంకుమ తీసుకుని సంగీత సేవలో కూర్చున్నాను. కీర్తి ఇంకా రాలేదు. అదేంటోగాని కీర్తి రాకపోతే కచేరీ వెలితిగా ఉంటుంది. పూర్తిగా పాడి కళ్ళు తెరిచాక కళ్లల్లోకి చూస్తూ మునుపటి కంటే ఈసారి బాగా వచ్చిందనో, ఇక్కడ గమకం కొంచెం తప్పిందనో చెబుతుంది. నాతో కలిసి పాడొచ్చు కదా అంటే, అమ్మో నీతోనా, గంగాతీర్థంలో అంటునీళ్లు కలిపినట్టు అంటుంది. తన మీద తనకు అపనమ్మకమో, నా మీద అనవసరపు గౌరవమో తెలీదు. గణపతి శ్లోకం తీసుకుని కీర్తన మొదలుపెట్టినా కీర్తి రాలేదు. 5 కీర్తనలు పాడి కచేరీ పూర్తి చేస్తుండగా దక్షిణామూర్తి గారు వచ్చారు. ఆయన దేవస్థానం కమిటీ చైర్మన్, కీర్తికి మేనమామ. లేచి పాదాలకు నమస్కరించి నవ్వాను. దీర్ఘ సుమంగళి భవ, అభీష్ట సిద్ధిరస్తు అన్నారు. మొదటిది మీ ఆశీర్వాదంతో ఎలాగూ నిలుస్తుంది, రెండోదే నెరవేరలేదు ఈరోజు అన్నాను. ఇలాంటి కట్ డైలాగ్స్ అంటే ఆయనకు చాలా ఇష్టం. లాయర్ బుద్ధి పోనిచ్చుకోవు కదా, ఎప్పుడు నువ్వే గెలవాలని చూస్తావు. మరి మీలాంటి సీనియర్స్ దగ్గర ఆ మాత్రం ప్రదర్శించకపోతే మా డిగ్రీ వేస్ట్ అయిపోదు అన్నాను నవ్వుతూ. ఆయన కూడా పేరు మోసిన లాయరే, అనుభవం మోసిన లాయర్. నువ్వు అంచనాలకు అందుతావా? ఇంతకీ ఏ అభీష్టం తీరలేదట? చమత్కరించారు. ఈరోజు కీర్తి రాలేదు చెప్పాను. రాకపోతే నువ్వే వెళ్ళు, ఇందులో తీరనంత కష్టం ఏముంది, మీ పిన్ని చక్కెర పొంగల్ కూడా చేసింది అంటూ నవ్వారు. నాన్నగారి స్నేహితులు, కుటుంబ శ్రేయోభిలాషి, నన్ను దేవస్థాన గాయనిగా నియమించినది ఆయనే. నువ్వు పాడాలంతే అన్నారు. పాడుతున్నాను. భగవంతుని సన్నిధిని మించిన వేదికేది కళా ప్రదర్శనకు అంటారు ఆయన. పిన్నిగారు కూడా పరమేశ్వరిలా ఉంటారు. నేను వెళ్లేసరికి, ఏమ్మా సీత, ఏనాళ్ళకి ముసలివాళ్ళం గుర్తొచ్చాను తల్లి, టీవీలు సంపాదనలు ఎక్కువైన కొద్దీ మనుషులు దూరం అయిపోతున్నారు నవ్వుతూనే కొంచెం కినుకుగా అన్నారు. ఎన్నైనా సరే వచ్చాను కదా, ఇప్పుడు నాకు చక్కెర పొంగలు పెడుతున్నారు అన్నాను కళ్లలోకే చూస్తూ. చెప్పారు, చేసేటప్పుడే అన్నారు ఈ రోజు నాకిష్టమైన వాళ్ళెవరో వస్తున్నారని, ఇంత రుచిగా ఉండాలి అని. ఏదో రోజు తనకు రుచి లేకుండా పెడుతున్నట్టు అంది. మీరేం చేసినా బావుంటుంది. అవును, కీర్తి ఏది అని అడిగాను. కీర్తి వాళ్ల ఇల్లు వీళ్ల ఇల్లు కలిసే ఉంటాయి. ఒకే గుమ్మం బయటకు రావటానికి లోపలికి వెళ్ళటానికిను. దక్షిణామూర్తి గారి నాన్నగారు కూతురికి కొడుక్కు ఇల్లు సమభాగంగా రాసిచ్చారట. ఆ కాలంలోని సమయస్ఫూర్తిని నిజంగా మెచ్చుకోవచ్చు.
డాబా పైనుంది. ఏమిటో పిచ్చిది, ఎప్పుడూ ఆ మువ్వలు కట్టుకుని కొత్త తాళం కొత్త పాఠం అంటూ ఏదోటి ప్రాక్టీస్ చేస్తూనే ఉంటుంది అంటూ చెప్పిందావిడ. చక్కెర పొంగలి ప్లేట్లో తీసుకుని తింటూనే డాబా పైకి వెళ్లాను. కీర్తి తదేకంతో ఆ లోకమే శ్రీ బాలకృష్ణ పాటకు చూపుడు వేలుని రెండో చేత్తో పట్టుకొని విడవకుండా అడుగులు కదుపుతోంది. నన్ను చూసి టేపాపి రా సీతక్క అని మువ్వలు తిప్పుకుంటూ కింద కూర్చుంది. కొత్త డాన్సా? ఆ అనుకోవచ్చు. ఎంత చేసినా తృప్తిగా అనిపించడం లేదు. గుడికి రాలేదే? నీకోసం చాలాసేపు ఆగాను కూడా పాడకుండా. ఈరోజు పెళ్లి చూపులు, అందుకే రాలేదు. మరి పెళ్లి కూతురు ఇలా ఉందే అలంకరించుకోకుండా? నాకిష్టం లేదు. పెళ్లి చూపులా అలంకరణ? రెండూను. ఏ? ఇది 12వ పెళ్లి చూపులు. మొదటి పెళ్లి చూపులప్పుడు అమ్మాయి అందంగా ఉంది, ఉద్యోగం చేస్తుంది కాబట్టి మా వాడికి చేదోడు వాదోడుగా ఉంటుంది. వంట వార్పు వచ్చు కాబట్టి మా వాడిని సుఖపెట్టగలదు, ఇల్లు చక్కపెట్టుకోగలదు, పెద్దలంటే గౌరవం ఉంది. అంతా బానే ఉంది. కాని ఇస్తామన్న కట్నం స్కూటర్ కాకుండా లాంఛనాలకు ఆడబిడ్డ కట్నం 10,000, 10 తులాల బంగారం ఇస్తే చాలు అన్నారు పెళ్లి చూపులు చూసెళ్ళిన వాళ్ళు 3 వారాలకు. ఆ 3 వారాలు నేను అతనితో కన్న కలలు వెంటనే చెరిపేసుకోవాల్సి వచ్చింది. నాన్న ఆర్థిక స్థితి, చెల్లెలి భవిష్యత్తు, తమ్ముడి చదువు గురించి. ఇక రెండో పెళ్లి చూపులు మళ్లీ కలలు, మళ్లీ గొంతెమ్మ కోరికలు, మళ్లీ మరిచిపోవడాలు. మూడో పెళ్లి చూపులు వెళ్ళి ఉత్తరం రాస్తామన్నారు, మళ్లీ కలలో సంసారం, నక్షత్రం కలవలేదని వంకలు, మళ్లీ మర్చిపోవడాలు. ఇలా 12 మందితో కలలో సంసారం చేశాను. ఇక నా వల్ల కాదు ఈ కలల సంసారం, అబద్ధపు పెళ్లి సందడి. ఇక నేను పెళ్లి చూపులకు కూర్చోలేను. అందుకే ఇష్టం లేదంటున్నాను వివరించింది. అది కాదు కీర్తి, ఇష్టం ఉన్నా లేకున్నా ఎవరినో ఒకరిని చేసుకునే వరకు ఇది తప్పదు కదా. పెళ్లి చూపులంటే ఏంటక్కా? ఇద్దరినీ మానసికంగా సంసారానికి సిద్ధం చేయడమేగా. మరి పెళ్లి నాటికి పెళ్లి కూతురు కన్యగా, పెళ్లి కొడుకు పవిత్రంగా ఎలా ఉంటారు? అంతకుముందు పెళ్లి చూపుల్లో ఒకరితో ఒకరు జీవితాలను ఊహించేసుకుని కలల్లో కాపురం చేశాక మనసు వ్యభిచారం చేసినట్టేగా. అది అపవిత్రం అయ్యాక శరీరం ఎంత స్వచ్ఛంగా ఉన్నా ఏం లాభం? ఆవేశం తన్నుకొచ్చింది. అయితే ఏమంటావిప్పుడు? ఇంకా రెచ్చగొట్టాను. నాకంటూ నచ్చాక, నన్ను చేసుకుంటాడని నమ్మకం కుదిరాక అప్పుడే పెళ్లి చూపులు, అప్పుడే నా కలల్లోకి రానిస్తాను. ఇలా మధ్యలో వచ్చిపోయే వాళ్ల ముందు నేను కూర్చోను దృఢంగానే అంది.
అనవసరంగా ఉద్రేకపడుతుంది అనుకున్నాను. కాని అనుభవిస్తేగాని ఆ బాధ తెలియదేమో. వచ్చిన ప్రతివాడు చేసుకుంటాడనే ఆశతో కలల్లో తేలిపోవటం, వాళ్లు వద్దు అనేసరికి అతని మనసులోంచి తీసేయటం. నిజంగా ఆ అమ్మాయి అన్నట్టు ఇది మానసిక వ్యభిచారమా? మరి డబ్బు కోసం కాసేపు శరీరాన్ని అమ్ముకోవడానికి, జీవితం కోసం కాసేపు మనసులో స్థానం ఇవ్వడానికి తేడా ఏంటి? అసలు మొదటిదే తొందరగా వదిలించుకోవచ్చేమో, రెండోదే బాధాకరం. రాను రాను వ్యభిచారంలో శరీరం స్పందన కోల్పోయినట్టే ఇక్కడ మనసు కూడా స్పందన కోల్పోతుందేమో. ఒకవేళ అదే జరిగితే జీవితానికి ఎంత దెబ్బ! మగాళ్ళంటేనే నిర్లిప్తత. ఈ నిర్లిప్తత దాంపత్య జీవితం మీద దెబ్బతీయదా? 5-6 నెలలు ఆ విషయం మర్చిపోయాము ఇద్దరం. ఓ రోజు అనుకోకుండా ఓ అబ్బాయిని తీసుకొచ్చి పరిచయం చేసింది కీర్తి. ఇతను సూర్య, మా ఆఫీస్లోనే అకౌంటెంట్ అంది. ఇది నాకు మామూలే. ఎప్పుడైనా తెలిసిన వాళ్ళు గుడికొస్తే పరిచయం చేయటం, నేను తప్పించుకోవటం. చిన్నగా నవ్వి హలో అని మెల్లగా తప్పుకున్నాను. 10 నిమిషాల తర్వాత వచ్చింది కీర్తి. అతనెలా ఉన్నాడక్క అంటూ. ఎలా ఉంటే మనకెందుకు, పెళ్లి చేసుకోబోయేవాడిని ఎలా ఉన్నాడని శ్రేయోభిలాషులను అడగకుండా ఎలా ఉంటాను, అందులోనూ నిన్ను అంది. పెళ్లి చేసుకోబోతున్నావా అతన్ని? ఆశ్చర్యం వేసింది. అవును, ఇద్దరం నిర్ణయించుకున్నాం మెల్లగా చెప్పింది. మీ కులస్తుడేనా? కాదు. మీ వాళ్ల ఛాందస పట్టింపులు తెలిసి తొందరపడుతున్నావేమో? లేదక్కా, ఇప్పటికే ఆలస్యం చేశాను. మరి మీ వాళ్ళు ఒప్పుకోకపోతే? అనుమానం. ఏమవుతుంది? పెళ్లి చేసుకునేది మేమిద్దరం కదా. మీ పెళ్లి జరగకుండా అడ్డుకుంటే వేరే చోటుకు వెళ్ళి పెళ్లి చేసుకుంటాం స్థిరంగా పలికింది. దాన్నేమంటారో తెలుసా? ఇంకా రెట్టించి అడిగాను. తెలుసు, లేచిపోవడం అంటారు. మరి నువ్వు? ఏ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా బేరం సరిగ్గా కుదిరి నాలో నాణ్యత మీద నమ్మకం కలిగి సంసారానికి సంపాదనకు పనికొస్తానని నిర్ణయించుకుని అన్ని విధాలా నచ్చాక కూడా లాంఛనాల దగ్గర దెప్పి పొడిచి నాన్నను నిలువెల్లా దోచుకుని అక్కను తీసుకెళ్లారు కదా. అక్క సంసారం సుఖంగా ఉందా? పెళ్ళై 5 ఏళ్లైనా ప్రతి పండక్కి కాలితో తన్నిన బంతిలా వచ్చి నాన్న దగ్గర నుంచి ఏదో ఒకటి తీసుకొస్తేనే రమ్మనే మొగుడుతో అక్క సుఖమైన జీవితం గడుపుతుందా? మరి అది గోత్రాలు, నక్షత్రాలు, జాతకాలు కలిసిన సంబంధమేగా. అందరూ ఇష్టపడి అక్షంతలతో సుఖీభవాన్ని ఆశీర్వదించిన సంసారమేగా. మరి ఆ ఆశీర్వాదాలు ఎటిపోయాయి? ఇద్దరికీ క్షణం పడదు, ఎప్పుడూ అసంతృప్తే. అదేనా అందరూ ఒప్పుకున్న సుఖీభవ?
మేమిద్దరం ఇష్టపడ్డాం, ఇద్దరం సంపాదిస్తున్నాం, ఇద్దరికీ ఒకరంటే ఒకరికి గౌరవం, ప్రేమ ఉన్నాయి, అభిరుచులు ఆశయాలు కలిశాయి. మా పెళ్లికి ఖర్చు లేదు, ఆర్భాటం లేదు, నాన్నను దోపిడీ చేసి బికారిగా మార్చడమూ లేదు. సుఖమైన జీవితానికి రమ్మని అతను తన చిటికెన వేలు అందిస్తే నిశ్శబ్దంగా అందరికీ వీడ్కోలు చెప్పి ఏ అట్టహాసం లేకుండా ప్రశాంతంగా సముద్రంలో లీనమవడానికి వెళ్లే నదిలా అతన్ని చేసుకోవడం లేచిపోవడం అనుకుంటే నేను లేచిపోతానక్కా, గర్వంగా లేచిపోతాను అంది. నాకు ఆ మాటలు జీర్ణం కాలేదు. ఇంటికెళ్ళి వాళ్ళమ్మానాన్నలతో చెప్పాలి అనిపించింది. ఆలోచిస్తే సమస్యను ఇంకా జటిలం చేసిన దాన్ని అవుతానేమోనని అనిపించింది. అందుకే మౌనమైపోయాను. శనివారం కచేరీ తర్వాత తీర్థమిస్తూ పూజారి గారి అన్నారు, కీర్తి ఇక రాదమ్మా, ఆ పిల్ల ఒక అబ్బాయితో లేచిపోయింది అని. ఎందుకు ఆ పదం నచ్చలేదు నాకు. కాని దానికి అదే పదం, వేరే పదం కనబడితే బావుండు ఎవరైనా. రుక్మిణి కృష్ణుడితో వెళ్లిపోయి వివాహం చేసుకోలేదా? మరి ఆ సంబంధం పవిత్రమైందేగా. వీళ్ళు ఇంట్లోంచి వెళ్లిపోయి పెళ్లి చేసుకున్నారుగా. వితండవాదం వద్దు, అన్నీ ఒప్పేసుకోవడమే సమాజానికి హద్దు ముద్దు, లేకపోతే సాంప్రదాయాలే రద్దు. ఇంతకంటే ఆలోచించడానికి మెదడు అంగీకరించలేదు. యుగాల తరబడి ఈ సంకెళ్లలో బందీలమైన వాళ్ళం మరి. యాసిడ్తో కడిగినా మొదళ్ల మురికిపోదు. ఎక్కువగా మన అభిప్రాయాలను వెల్లడిస్తే పిచ్చివాళ్ల కిందో మూర్ఖుల కిందో జమ కట్టేసి వాళ్ళు మాత్రం పవిత్రత ప్రదర్శిస్తూ ఉంటారు. అందుకే సమాజంలో పెదవులతో పదాలను ఎక్కువగా వాడకూడదు. కళ్లతో చూస్తూ మెదడుతో చేస్తూ పోవాలంతే. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.